Hi friends, my name is Bharat Ram. You are watching my channel Journey with Bharath. I am saying one story.
అదొక అందమైన గ్రామం. ఆ గ్రామంలో అందరూ చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అదే గ్రామంలో భరత్ అని కుర్రాడు ఉండేవాడు. అతనికి కొత్త విషయాలు నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం. అదే గ్రామం పక్కన ఒక పెద్ద magic ఫారెస్ట్ ఉంది. ఆ ఫారెస్ట్లో చాలా వింతలు ఉండేవి. భరత్కి అక్కడికి వెళ్ళాలని చాలా ఆశ ఉండేది. అక్కడికి వెళ్ళడం చాలా కష్టమైన పనని ఎంతమంది పెద్దవాళ్ళు చెప్పినా ఎలా అయినా అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. వెళ్ళేదారిలో అతనికి ఒక magic స్టోన్ కనిపించింది. అది తీసుకోగానే అతనికి కొంతంత బలం వచ్చింది. ఆ magic స్టోన్ తీసుకొని ఫారెస్ట్లో ముందుకు సాగాడు. అతనికి ఒక పెద్ద tortoise కనపడ్డది. ఈ magic ఫారెస్ట్లో ఒక magic డోర్ ఉంది. ఆ డోర్కి సంబంధించిన కీస్ మీ దగ్గర ఉన్నాయా అని అడిగాడు. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం ఇస్తే నా దగ్గర ఉన్న ఒక కీ ఇస్తా అని చెప్పింది. భరత్ సరే అని అన్నాడు. నేను ప్రాణం లేని జీవిని కానీ పెరుగుతాను. నాకు ఊపిరి ఉండదు కానీ గాలి అవసరం. నేనెవరిని అని అడుగుతుంది. భరత్ చాలా తెలివిగా ఆలోచించి సమాధానం చెప్తాడు. అప్పుడు ఆ తాబేలు చాలా సంతోషించి ఆ కీ ఇచ్చింది. ఆ కీ తీసుకొని ఫారెస్ట్కి ముందుకు సాగాడు. అలా వెళ్తుండగా ఒక squirrel కనిపించింది. ఈ ఫారెస్ట్లో magic డోర్ ఉంది అని విన్నాను, దాన్ని ఓపెన్ చేయాలంటే 3 కీస్ కావాలని విన్నాను. ఆ కీస్లో ఒక కీ నా దగ్గర ఉంది, మిగిలిన 2 కీస్ మీ దగ్గర ఉన్నాయా అని అడిగాడు. అప్పుడు ఆ squirrel నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తే నా దగ్గర ఉన్న ఒక కీ నాకు ఇస్తా అన్నది. భరత్ సరే అన్నాడు. నాలో దేశాలుంటాయి కానీ మనుషులు ఉండరు, సముద్రాలు ఉంటాయి కానీ నీళ్ళు ఉండవు, రోడ్లు ఉంటాయి కానీ వెహికల్స్ ఉండవు, నేనెవరిని అని అడుగుతుంది. భరత్ చాలా తెలివిగా ఆలోచించి సమాధానం చెప్తాడు. squirrel సంతోషించి తన దగ్గర ఉన్న కీ ఇస్తుంది. ఆ కీ తీసుకొని ఆ ఫారెస్ట్లో ముందుకు సాగాడు. అలా వెళ్తున్న భరత్కి ఒక rabbit కనబడ్డది. ఈ ఫారెస్ట్లో ఒక magic డోర్ ఉంటుంది, అది ఓపెన్ చేయాలంటే 3 కీస్ కావాలి, నా దగ్గర 2 కీస్ ఉన్నాయి, మిగిలిన ఒక కీ మీ దగ్గర ఉందా అని అడుగుతాడు. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తే ఆ కీ ఇస్తా అని చెప్తుంది rabbit. సరే అన్నాడు భరత్. తడిస్తే గుప్పడు, ఎండితే బుట్టడు, ఏంటది అని అడుగుతుంది. చాలా తెలివిగా ఆలోచించి భరత్ సమాధానం చెప్తాడు. సమాధానానికి సంతోషించిన rabbit ఆ కీ ఇస్తుంది. ఆ 3 కీస్ సాధించిన భరత్ ఎంతో సంతోషంగా magic డోర్ దగ్గరికి వెళ్తాడు. ఆ 3 కీస్తో ఆ magic డోర్ని తీస్తాడు. లోపల ఎంతో వింతలు విశేషాలు చూస్తాడు. ఆ వింతలు విశేషాలు చూసుకుంటూ magic fountain దగ్గరకు చేరుకుంటాడు. నా గ్రామంలో ఉన్న ప్రజలు ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటాడు. ఆ కోరికలను magic fountain తీరుస్తుంది. ఎంతో సంతోషంగా తన గ్రామానికి చేరుకుంటాడు. ఆ మార్పును గమనించిన ప్రజలందరూ భరత్ను ఎంతో పొగిడారు. ఆ ప్రశ్నలకి సమాధానం ఏంటి అని అడిగాడు ప్రజలందరూ. సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తెలియకపోతే లైక్ చేయండి. ఆన్సర్స్ నా డిస్క్రిప్షన్లో ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఈ కథలో నీతి ఏంటంటే, మంచి ఆలోచనలతో మంచి పనులు చేస్తే జీవితంలో అంతా మంచిగా జరుగుతుంది.
స్టోరీ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఠంగ్ అని కొట్టండి.